ఉర్సా ఈ కంపెనీ పేరుతో ఈ కంపెనీకి భూములు కేటాయించాలనే ఆలోచనతో కూటమి ప్రభుత్వం తన పరువు తాను తీసుకుందనే చర్చ అయితే మొదలైంది. వాస్తవానికి ఏపీలో ప్రైవేటు పెట్టుబడులు అయితే భారీగా వస్తున్నాయి. ఇటీవల బ్యాంక్ ఆఫ్ బరోడా నిర్వహించిన సర్వేలో డొమెస్టిక్ పెట్టుబడుల సాధనలో రాష్ట్రం టాప్ ప్లేస్ను ఆక్రమించిందట. అయితే ఈ స్పీడ్లో కొన్ని తప్పులు జరుగుతున్నాయనే ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా విజయవాడ మాజీ ఎంపీ కేశినేని నాని రెండు రోజుల క్రితం ముఖ్యమంత్రి Chandrababu చేసిన ఫిర్యాదు ఏదైతే ఉందో సోషల్ మీడియా వేదికగా చర్చ జరుగుతుంది. ఐదు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్ల పెట్టుబడితో విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటుకు ఉర్సా క్లస్టర్ ప్రైవేట్ లిమిటెడ్ అనే ప్రైవేట్ సంస్థకు భూమి అప్పగించాలని నిర్ణయించింది. అయితే ఊరు పేరు లేని, ఎలాంటి విశ్వసనీయత లేని ఉర్సా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్కు భూ భూ కేటాయింపుల వెనక విజయవాడ కేశినేని చిన్ని పాత్ర ఉంది అనేది వేల కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూమిని ఆక్రమించేందుకు ఎంపీ చిన్ని అండ్ టీం పావులు కదుపుతున్నాయని స్వయంగా నానియే ఫేస్బుక్లో పోస్ట్ పెట్టడం అనేది చర్చనీయాంశమైంది. అయితే ఒకటి ఇందులో తర్వాత వాళ్ళు ఉర్సా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ఆయన చెప్పిన సతీష్ ఎవరైతే ఉన్నారో ఆయన మాట్లాడారు అక్కడి నుంచి, అమెరికా నుంచి. అలాగే అసలు ఏంటి వాళ్ళ కంపెనీ ఏంటి, వాళ్ళ స్టాండర్డ్స్ ఏంటి, ఎవరెవరు ఉన్నారు, ఒక రకంగా వాళ్ళు ఒప్పుకున్నదే ఇది స్టార్టప్ కంపెనీయే. కాకపోతే గతంలో వాళ్ళ కంపెనీలకు సంబంధించి చేసిన అనుభవం ఉంది. అలాగని చెప్పి తొంభై తొమ్మిది పైసలకు యాభై తొమ్మిది పైసలకి అయితే ఎకరం ఏమి ఇవ్వట్లేదు అని వాళ్ళు ఎంత కొన్నారు ఏంటి, ఎకరం కోటి రూపాయల వరకు తీసుకుంటున్నారు అని ఏదో మొత్తం ఆయన అయితే లెక్కలు చెప్పుకొచ్చారు. కాకపోతే ఇందులో కొన్ని నిజాలు కూడా ఉన్నాయి అనేది, అంటే అంటే స్టార్టప్ కంపెనీకి ఎలా భూములు ఇస్తారు అనేది ఒకటి. అయితే ఇందులో కేవలం పది లక్షల ఆథరైజ్డ్ క్యాపిటల్, లక్ష రూపాయల పెయిడ్ ఆఫ్ క్యాపిటల్తో మొదలైన కంపెనీ ఏపీతో పాటు తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు ఒప్పందాలు చేసుకోవడంపై ఆన్లైన్ వేదికగా విస్మయం వ్యక్తం చేశారట మాజీ ఎంపీ కేశినేని నాని. అన్నట్టు టీసీఎస్కి తొంభై తొమ్మిది పైసలు చొప్పున భూమి కేటాయించడంపై ఎవరూ అభ్యంతరం వ్యక్తం చేయట్లేదు. కానీ ఉర్సా విషయంలోనే రివర్స్ టాక్ వినిపిస్తోంది. ఈ కంపెనీ డైరెక్టర్గా చెబుతున్న వారిలో కౌశిక్ అమెరికాలో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగిగా పనిచేస్తున్నారు. సతీష్ ఎలిషియం అనలిటిక్స్ వ్యవస్థాపకుడు, సీఈఓ వీరిద్దరే యుఎస్లో రిజిస్టర్ అయిన ఉర్సా క్లస్టర్స్ లిమిటెడ్ లయబిలిటీ కంపెనీ డైరెక్టర్లు. అయితే ఈ ఉర్సా క్లస్టర్ ప్రైవేట్ లిమిటెడ్ అడ్రస్గా హైదరాబాద్ కొత్తగూడలో ఒక రెసిడెన్షియల్ అపార్ట్మెంట్లో ఫ్లాట్ చూపించారు అనేది వాస్తవానికి అక్కడ ఎటువంటి కార్యాలయాలు లేవు అని ప్రతిపక్షాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో Chandrababu ని ఎవరైనా తప్పుదారి పట్టించారా? ఈ భూ సంతర్పణ వెనక ఎవరున్నారు? ఇలాంటి కుంభకోణాలు బాబు గారికి తెలిసి జరుగుతున్నాయి, తెలియక జరుగుతున్నాయి. ఈ అంశాలు తెర మీదకి వచ్చేందుకే నాని ఎంటర్ అయ్యారు అనేది మొత్తానికి ఇది ఇప్పుడు ఒక పెద్ద సవాల్గా మారింది కూటమి ప్రభుత్వానికి. ఇందులో ఏమాత్రం తప్పులు దొర్లాయని తెలిసినా సరే కూటమి ప్రభుత్వం పరువు పోవడం ఖాయం అంటున్నారు విశ్లేషకులు.